Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆ వరాహస్వామి మళ్ళీ ఎప్పటి వలె సర్వ సప్త సాగరములను సప్తలోకములను వేరువేరుగా విభజించి బ్రహ్మదేవుణ్ణి పిలిచి పునఃసృష్టిని కావించుమని ఆజ్ఞాపించి మహాలోకాలోక సృష్టికి ఆయనను పరికల్పించినాడు. అటువంటి భూవరాహస్వామికి మనం నమస్కారాలు చెల్లిస్తూ ఆ స్వామి యొక్క దివ్యానుగ్రహాన్ని మనం రాగాన్వితంగా ఇప్పుడు పొందబోతూ ఉన్నాం. ఆయన్ని మన కన్నులు ఉండాలి కానీ ఎన్ని కన్నులతో ఎలా దర్శనం చేస్తే అలా దర్శనమిస్తాడు ఆ దేవదేవుడు. కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా. కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా.
పద ద ప గరి సరి గరి సద సరి గ పద స స ద ప గరి పద ద ప గరి సరి గరి సద సరి గ పద ప గరి గ ప
భూనభోంతరాళ్ళు నిండి నీ రూపం నారాయణ, భూనభోంతరాలు నిండి నీ రూపము నారాయణ, లోకాలోకం వెలిగెను నీ దీపం మధుసూదన, లోకాలోకం వెలిగెను నీ దీపం మధుసూదన. త్రివిక్రమ శ్రీధరా జితమేరు మహీధరా, త్రివిక్రమ శ్రీధరా జితమేరు మహీధరా, పద్మనాభ దామోదర పద్మనాభ దామోదర ధృత సుందర గిరిమందర, పద్మనాభ దామోదర జిత సుందర గిరిమందర. కిటకిట కనుల తలుపు తెరచినాను కేశవా, కిటకిట కనుల తలుపు తెరచినాను కేశవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా.
పద ద ప గరి సరి గరి సద సరి గ పద స స ద ప గరి పద ద ప గరి సరి గరి సరి సరి గ ద ప స.
పాతాళము నుంచి పాతాళము నుంచి ఆ పైలోకము దాకా, పాతాళము నుంచి ఆ పైలోకము దాకా పాద శిరస్సీమలుగా బహుళ తనువు పెంచినావు. పాద శిరస్సీమలుగా పాద శిరస్సీమలుగా బహుళ తనువు పెంచినావు. ఫణిమణిమయ శిరములందు పాదమును మోపినావు. ఫణిమణిమయ శిరములందు పాదమును మోపినావు. వేదధ్వని పదపథమున సరస్వతిని చూపినావు. కిటకిట కన్నుల తలుపు కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, కిటకిట కన్నుల తలుపు తెరచినాను కేశవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా.
పద ద ప గరి సరి గరి సద సరి గ పద స స ద ప గరి పద ద ప గరి సరి గరి సద సరి గ పద ప గరి గ ప.
కిటకిట కనుల తలుపు తెరచినాను కేశవా, కిటకిట కనుల తలుపు తెరచినాను కేశవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా, అటనిట నీ రూపం కాంచినాను మాధవా. కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, ఇలాంటి అనంత నామధేయములతో ఇరవై నాలుగు నామధేయములతో శ్రీ మహావిష్ణువు కీర్తింపబడుతున్నాడు. ఆదివరాహస్వామి యొక్క దివ్య అవతారము పాతాళము నుంచి సత్యలోకము దాకా పెరిగినటువంటి ఆయన శరీరమును, ఆయన దివ్య అద్భుతమైనటువంటి మహామహిమాద్భుతమైనటువంటి శరీరమును, ఆ దివ్య ఆకారమును మనము భజిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఈ శ్రీ వైకుంఠ వైభవంలో నిత్యము ఆ దేవదేవుణ్ణి దర్శనం చేస్తున్నాం. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.